హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చేపల పులుసు చేసుకుందాం. ముందుగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలని మిక్సీ పట్టుకుంటాం. పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకుందాం. అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఇలా ఫ్రై చేసి పులుసు పెడితే చాలా బాగుంటుంది. అలాగే టూ త్రీ డేస్ బయట ఉన్న కర్రీ పాడవదు అసలు. ఎక్కడైనా ప్రయాణాలప్పుడు గట్టా బాగుంటుంది కర్రీ, తీసుకెళ్ళటానికి పాడవదు. ఇప్పుడు పేస్ట్ వేగింది కదా, మనం శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని వేసుకుందాం. ఒక నిమిషం మగ్గాక మనకి కర్రీకి సరిపడా ఉప్పు, కారం వేసి చింతపండు రసాన్ని పోసుకోవాలి. ముక్క మునిగేలాగా వేసుకోవాలి. ఇందులోకి గరం మసాలా వేసుకుందాం ఒక స్పూను. అలాగే ఒక టీ స్పూన్ ఆవు పిండిని వేసుకోవాలి. ఆవు పిండి వేయటం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు మొత్తం సగం మరిగేదాకా మరిగించుకుని అప్పుడు అందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవి వేసుకోవాలి. పులుసు చిక్కగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా ఇలా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.